ఒక రాజు ఒక వ్యక్తికి మరణశిక్ష విధించాడు. అయితే ఆ రాజు, నా ప్రశ్నల్లో ఒకదానికి సమాధానం ఇస్తే నేను నిన్ను ప్రాణాలతో వదిలేస్తా అని ఆ రాజు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, రాజా, ఆ ప్రశ్న ఏమిటి? స్త్రీకి ఏమి కావాలి? ఆ వ్యక్తి ప్రయత్నించాడు, కానీ ఆ ప్రశ్నకు సరైన సమాధానం రాజుకు దొరకలేదు. అప్పుడు ఆ రాజు ఈ విధంగా అంటాడు, నీకు ఒక సంవత్సరం సమయం ఇచ్చాను. ఈ ఒక్క సంవత్సరంలో సరైన సమాధానం కనుక్కో, లేకపోతే నిన్ను చంపేస్తాను అని ఆ వ్యక్తికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఒక సంవత్సరం వరకు ఆ ప్రశ్నకు సమాధానం కోసం వెతికాడు, కానీ అతనికి ఎటువంటి సరైన సమాధానం దొరకలేదు. అతను ఆ ప్రశ్నకు సమాధానం కోసం ఎన్నో ప్రదేశాలకు వెళ్ళాడు, అయినా సమాధానం దొరకలేదు. చాలామంది చాలా రకాలుగా చెప్పారు, కానీ అతనికి సరైన సమాధానంగా అనిపించలేదు. ఒకరోజు ఒక గ్రామంలో ఒక వృద్ధుడు కూర్చున్నాడు. ఆ వృద్ధుడు వద్దకు వెళ్ళి ఈ ప్రశ్న గురించి అడగ్గా ఆ వృద్ధుడు, దీనికి సంబంధించి నాకు సమాధానం తెలియదు, కానీ అడవిలో ఒక మంత్రగత్తె ఉంది, ఈ ప్రశ్నకు ఆమె ఖచ్చితంగా సమాధానం ఇస్తుంది అని ఆ ముసలి తాత అన్నాడు. ఆ వ్యక్తి భయపడుతూ భయపడుతూ అడవిలో మంత్రగత్తె వద్దకు వెళ్ళాడు. నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అప్పుడు ఆ రాక్షసి, ఏమిటా ప్రశ్న? స్త్రీకి ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ మంత్రగత్తె చెప్పింది, నేను నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే సమాధానం ఇస్తాను అని చెప్పింది. అప్పుడు ఆ మనిషి రాజుగారి చేతుల్లో, ఎలాగో నాకు మరణం తప్పదు, ఈ ప్రశ్నకు సమాధానమైనా తెలుసుకోవచ్చు కదా అని. అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించి, సరే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను నువ్వు చెప్పిన దానికి అంగీకరించాను అని ఆ వ్యక్తి అన్నాడు. అప్పుడు ఆ దయ్యం ఈ విధంగా అంది, నువ్వు నా ఆలోచనను అంగీకరించి నన్ను సంతోషపరిచినందుకు నేను 12 గంటలు రాక్షసిగా, 12 గంటలు అందమైన దేవకన్యగా ఉంటానని చెప్పింది. సరే, సగం రోజైనా నా భార్యలా ఉంటుంది కదా అని సరే అన్నాడు. అప్పుడు ఆ దయ్యం ఈ విధంగా అంది, నేను పగలు దయ్యంలా ఉండమంటారా లేదా రాత్రి దయ్యంలా ఉండమంటారా అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, అది కూడా నీ ఇష్టం అని అన్నాడు. మీరు ఈ నా కోరికను కూడా అంగీకరించినందుకు నేను 24 గంటలు అందమైన దేవకన్యగా ఉంటాను అని అంది. అప్పుడు ఆ వ్యక్తి సంతోషపడి, సరే, మరి నా ప్రశ్నకు సమాధానమేమిటి? ఇదే నీ ప్రశ్నకు సమాధానం. ఎవరైతే స్త్రీ కోరికను అనుసరిస్తే ఆమె అందమైన దేవకన్యగా మారుతుంది, ఎవరైతే వారి కోరికను పాటించకపోతే వారు దయ్యంలో మారుతారు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తికి సరైన సమాధానం ఇదే అని అనిపించి రాజు వద్దకు వెళ్ళి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ రాజు సంతోషించి అతన్ని ప్రాణాలతో వదిలేశాడు.